రెడీ అయ్యాడు బావ. ప్యాంట్ షర్ట్ వేసుకోవడానికి గంట, రాజుగారికి రెడీ అవ్వడానికి గంట. <laughs> తక్కువ అయిందంట. బాబు బాయ్.
అయ్యి వద్దమ్మా, నువ్వు నా అడిగాను అడగవు.
బాబాయ్, మా బావ బ్లూటూత్ తబ్బేసాను నేను.
ఇటు తల్లి.
అవాక్ అయ్యాడు పాపం. ఇటు రాబట్టాను. ఓకే.
ఫోన్ తీసుకెళ్ళిపో. రెడీ, ఫోన్ తీసుకెళ్ళిపో.
వస్తాడు కదా, అక్కడ ఇచ్చేద్దాం. ఏ.
వస్తున్నాయి. బాయ్. నువ్వు కూడా తిరిగి బాయ్ చెప్పు ఒకసారి.
బాయ్. సరే.
Hello all, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఫోన్లో మాట్లాడి, ఓన్లీ ఫోన్లో మాట్లాడి నేను ఆ అక్క మీద నమ్మకంతో చెన్నైకి అయితే మా పొండితల్లిని తీసుకుని వెళ్తున్నాను. పొండితల్లిని చూసారు కదా, మా అక్క వాళ్ళ పాప అనమాట. తను ఒక్కదాన్ని తీసుకుని నేను చెన్నైకి అయితే బయలుదేరిపోయాను అనమాట. ఎవరైనా చెన్నై వెళ్ళాలనుకుంటే తెలిసిన వాళ్ళని తీసుకుని వెళ్తారు, లేదంటే ఎవరైనా తోడని తీసుకుని వెళ్తారు కదా. నేను ఎందుకు తీసుకెళ్ళలేదు ఏంటనంటే, నాకు తెలిసిన అక్క ఒక చెన్నైలో ఉంది. సో ఆ అక్క ఉంది కదా అనేసి అనే నమ్మకంతో నేను ఇంకెవరిని తీసుకుని వెళ్ళకుండా ఒక్కదాన్నే వెళ్ళిపోయాను అనమాట, మా పొంతల్ని తీసుకొని. అయితే స్వాతి అక్క ఎలా తెలుసు ఏంటి అని అంటే, యూట్యూబ్లో పరిచయం అనమాట. మ్యాక్సిమం ఒక 4 ఇయర్స్ నుంచి ఓన్లీ మేము ఫోన్లో మాట్లాడుకోవడం తప్ప ఎప్పుడు కలవలేదు, ఎప్పుడు చూసుకోలేదు కూడా. ఇంకా ఫోన్లో మాట్లాడడం ఒకటి, అది కూడా వీడియో కాల్స్ కూడా మేబీ ఒక్కసారి రెండు సార్లు మాట్లాడుకున్నట్టున్నాము అంతే. నేనైతే మెడికల్కి అయితే వెళ్ళాను అనమాట చెన్నైకి. ఇంకా అక్కని చూద్దాం అనేసి అని కూడా వెళ్ళాను మెయిన్. ఇంకా ట్రైన్లో తినడానికి నాకు మా పొంతలకి అనేసి అని ఇలాగ స్నాక్స్ అయితే తీసుకున్నాను నేను. ఇంకా ట్రైన్ గురించి విషయానికి వస్తే ఏంటంటే, టికెట్ లేకుండా ప్రయాణం చేయాలి మేము ఇప్పుడు. అది మాకు చాలా కంగారుగా ఉందన్నమాట నాకు మా పొంతలకి. అయితే ఏమైందనంటే, మేము టికెట్ బుక్ చేయడానికి వెళ్ళాను నేను. టికెట్ బుక్ చేయడానికి వెళ్తే ఏంటంటే, ఒక టికెటే దొరికింది, ఇంకొక టికెట్ దొరకలేదు. సో సర్లే అనేసి అని నేను ఒక్కదాన్నే వెళ్ళిపోదామని అనుకున్నాను. ఒక్కదాన్నే వెళ్దామని అంటే మా అక్క తిట్టింది అనమాట, ఒక్కదాన్ని ఎలా వెళ్తావు అసలు నువ్వు, నువ్వు ఎక్కడికైనా వాష్రూమ్కి వెళ్ళాలన్నా బ్యాగ్ చూడడానికైనా వేరే వాళ్ళు ఎవరైనా ఉండాలి కదా అనేసి అని తిట్టింది. ఇంకా సర్లే అనేసి అని పంటలు తీసుకుని వెళ్ళండి. ఇక అప్పటికప్పుడు మా పంటలు అయితే బయలుదేరి వచ్చిందనమాట నాకు కూడా. ఇక అప్పుడు సెలవులు ఉంటుండే అందుకనేసి అని వచ్చింది. ఇంకిద్దరము కలిసి వెళ్ళామన్నమాట.
అయితే టికెట్ విషయానికొస్తే ఏంటంటే, మమ్మల్ని తీసుకెళ్ళిన ఆటో అన్న ఒక ఐడియా చెప్పాడనమాట. అది ఏంటి అనంటే, మీరు ఒకటే టికెట్ తీసుకున్నారు కదా! ఒకటే టికెట్ దొరికింది కదా! రిజర్వేషన్. ఇంకొకటి నార్మల్ జనరల్ టికెట్ తీసేసుకోమ్మా. ఎందుకంటే పాప చిన్నదే కదా! జనరల్ టికెట్ తీసుకుని టీసీ వస్తాడు కదా! టీసీ అడగక ముందే నువ్వు ముందే చెప్పేసేయ్. ఇలాగ టికెట్స్ దొరకలేదు సార్ మాకు. అందుకని పాపని ఒకదాన్నే వదిలేయలేక నేను ఇలా జనరల్ టికెట్ తీసుకున్నానంటే అమౌంట్ ఎంతో కొంత కట్టించుకుంటాడు. అప్పుడు కట్టేసేయ్ అనేసనన్నాడు. సరే అనేసని ఓకే అని ఇంకా అలాగా మేము తినేసి కూర్చొని అలాగా టికెటు వస్తాడేమో, టీసీ వస్తాడేమో అని చూసి, చూసి వచ్చిన తర్వాత ఇలా ఇలా జరిగింది అనేసని చెప్తే ఓకే, ఓకే అనేసని మాకు ఒక 150 రూపీస్ అయితే కట్టించుకున్నారు. హమ్మయ్య! అనుకున్నాను ఏ 1000 రూపీస్ కట్టించుకుంటారని భయమేసింది నాకు. ఫైనల్లీ ఇంకా మా కోసమయితే అన్న వచ్చారనమాట తీసుకెళ్ళడానికి స్టేషన్‌కి. స్వాతి అక్క చాలా కష్టపడి మార్నింగ్ నుంచి ఫోన్స్ చేస్తూనే ఉంది. ఎక్కడ ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? అనేసని అన్ననైతే పంపించిందనమాట మా కోసము. ఫైనల్లీ అక్క దగ్గరికైతే వచ్చేసాను నేను. చాలా ఎక్సైట్‌మెంట్‌తో.
నా కిచెన్ చూడు ఎట్లుందో.
ఇంకా అక్క అయితే మా కోసం టిఫిన్ అయితే చేసింది.
చూపిస్తున్నా వీడియోలో కిచెన్.
చెన్నై స్పెషల్ టిఫిన్ అనమాట. నేనైతే అసలు నాకు ఇడ్లీ అస్సలు ఇష్టముండదు మెయిన్.
వద్దు, నా ఫోటో చూపించొద్దు.
ఎందుకక్క, బాగున్నావు నువ్వు.
ఎప్పుడైనా తప్పదు తినాలి
వద్దు.
స్వాతి అక్క, చెన్నై స్వాతి అక్క.
అనుకుంటే కానీ తింటాను. ఎప్పుడోకప్పుడు ఇడ్లీ తింటానంతే.
హాయ్.
ఇంకా స్వాతి అక్క చేసిన ఇడ్లీ అయితే
నేను ఇది ఇంత మూసి
ఎన్ని
నేను చాలా ఫిదా
పెట్టేస్తాను.
ఎన్ని 4 ఇయర్స్, 4-5 ఇయర్స్ అనుకుంటా కదా అక్క మనం స్టార్ట్ చేసి?
అయిపోయాననమాట. చాలా బావుంది. చాలా సాఫ్ట్‌గా చాలా నచ్చేసింది. స్వాతి అక్కకి కూడా చెప్పాను నేను. అంటే ముందు చెప్తే వేరేదేదైనా చేస్తది మళ్ళీ
5 ఇయర్స్.
నువ్వు
హడావిడిగా
5 ఇయర్స్
వీడియోలో
ఎందుకనేసని,
తర్వాత
చూపిస్తే
సరే తినేద్దాం ఈ రోజుకనేసి తిన్నాను.
కలిసాం.
చాలా బావుంది. చాలా నచ్చింది.
ఫేస్ మాత్రం చూపించు.
స్వాతి అక్కకి కూడా చెప్పాను. అక్క చాలా బావుంది నిజంగా. నేను ఇడ్లీ తినను కానీ తిన్నాను ఈరోజు అంటే, అవునా అనేసని అన్నదనమాట. ఇంక ఇక్కడికొస్తే ఏంటంటే స్వాతి అక్క ఏం చేస్తదనంటే ఇలాగా మిషన్ అయితే ఉందనమాట స్వాతి అక్కకి. స్టిచ్చింగ్ చేస్తది స్వాతి అక్క. నేను కూడా ఏంటంటే మెయిన్ నేను ఇక్కడికి రాకుండా, కువైట్‌కి రాకుండా ఇలాగా మిషన్ తీసుకొని, ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకొని షాప్ అయితే పెట్టుకుందాం అని అనుకున్నాను.
అనుకున్నాను.
కానీ అది ఏదో అయ్యి <laughs> కుదరలేదనమాట. ఇలా అయితే వచ్చేసాను మెయిన్.
బాగుందా?
అనుకుంటాం కదా! మనం ఏదేదో అనుకుంటాం కానీ ఏదో జరుగుతదని అంటారు కదా! అలాగే అయిందనమాట నాకు కూడా. నేను కూడా ఇలాగే ప్లాన్ చేసుకున్నాను. ఇది మిషన్ తీసుకుందాం, ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుందాం.
మళ్ళీ మిషన్ అది
ఫస్ట్ కొంచెం ట్రైనింగ్ అయిన తర్వాత తీసుకుందాం అనేసి అని అనుకున్నాను. కానీ మనకి బడ్జెట్ అంత సెట్ అవ్వలేదనమాట. అందుకనేసని సరేలే కొంచెం తర్వాత చూద్దాంలే అనేసని అనుకున్నాను.
కట్ చేయాలి.
ఇక్కడ ఎక్స్‌ప్లెయిన్ చేసిందనమాట స్వాతి అక్క నాకు.
థ్రెడ్స్ అంతా కట్ చేయాలి.
ఎలాగ మన డిజైన్ ఎలా పెట్టుకోవాలి, ఎలాగ ఏసుకోవాలి, థ్రెడ్స్ ఎలా తీసుకోవాలి, ఎలా ఎక్కడ వస్తాయి మనకి, అంటే ఎక్కడి నుంచి
ఇది అనుకున్నాను అసలు, ఇది వదిలేసి ఎటో వెళ్ళిపోతున్నాను.
తీసుకోవచ్చు, మనకి బాగా మిషన్స్ ఉండాలి.
అయితే మనకి హోల్‌సేల్ ఎక్కడ దొరుకుతాయి ఏంటనేసని అన్నీ చెప్తుందనమాట స్వాతి అక్క.
ఇప్పుడు అన్ని
స్టార్టింగ్
స్వాతి అక్క అయితే చాలా మోస్ట్‌లీ సీనియర్ అనమాట చెన్నైలో.
ఇంకా 2000 నుంచి స్టార్ట్.
రెడ్ కలర్ చేంజ్ చేసి కట్ చేసి అక్కడ దాంట్లోనే కట్ చేసేసి ఆన్ చేసుకోండి.
స్టిచ్చింగ్ అయితే చాలా ఇయర్స్ నుంచి చేస్తుంది. తర్వాత రీసెంట్‌గా అయితే ఈ ఎంబ్రాయిడరీ మిషన్ అయితే తీసుకుందనమాట.
అక్కడ ఆన్ చేసి
ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంది. అలాగే చాలా మందికి కూడా ఎంబ్రాయిడరీ చేసిస్తుందనమాట.
రెడ్దా?
తినేసేయి. అది అది అద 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 అది కాదు, అది యూపీఎస్.
బ్లౌజెస్ ఎంబ్రాయిడరీ చేసి, బ్లౌజ్ స్టిచ్ చేసి మరీ ఇచ్చేస్తుంది.
ఇంకేంటంటే యూట్యూబ్‌లో ఎలా పరిచయం అనంటే మేమందరము కలిసి ఒకేసారి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసాము.
ఆ,
నేను, స్వాతి అక్క, రేవతి, అలాగే మణికంఠ, వాసు ఇలా చాలామంది ఉన్నారు.
ఎత్తుకో.
వాళ్ళందరూ ఏంటంటే యూట్యూబ్‌ని కంటిన్యూ చేయలేదు. ఇంక నేనైతే అలాగే కంటిన్యూ చేస్తూ ఉన్నాననమాట.
ఇంకా ఏం కూర్చొని కూడా లేదు, నేను 4 రోజులు కూర్చోలేదు.
ఇంక స్వాతి అక్క, ఇంకా రేవతి, ఇంకా మమత కూడా ఉంటది.
అది కొంచెం డిస్ప్లే బాగా.
తను కాంటాక్ట్‌లో లేదు ప్రస్తుతానికి. ఇంక రేవతి, నేను, స్వాతి అక్క అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము అలాగా. ఇంకా స్వాతి అక్క అయితే ఎప్పుడు చేస్తానే ఉంటది.
బాగానే ఉంది, కొంచెం మిషన్ ఏమి ప్రాబ్లం లేదు, బాగానే స్మూత్ గానే ఉంది.
ఎలా ఉన్నారమ్మా? ఏం చేస్తున్నారు? ఏంటి?
వాళ్ళు ఇచ్చేదానికన్నా కాక ఇవి ఉంటాయి కదా ఆకుపట్టు, అవి అయితే అసలు తెగదంట థ్రెడ్.
అనేసని చాలా బాగా మాట్లాడుతది. నాకు స్వాతి అక్క మాట్లాడితే చాలా బా అనిపిస్తదనమాట. నాకు అప్పుడప్పుడు అనిపిస్తదనమాట. కొన్ని కొన్ని
ఆహా, థ్రెడ్ బట్టి
అంటున్నారు.
పరిచయాలు మనము గుర్తుపెట్టుకుంటాము, గుర్తుపెట్టుకోమో తెలీదు కానీ, ఇలా కొన్ని పరిచయాలయితే అలా లైఫ్ లాంగ్ అలా ఉండిపోతాయనమాట.
క్లాత్ ఏ క్లాత్ అయినా వెయ్యొచ్చు. థ్రెడ్ మనకి థ్రెడ్ ఇలాంటి థ్రెడ్ బాగా తెగుతుంది నేను చూసిన దాంట్లో.
స్వాతి అక్క, రేవతి వీళ్ళందరూ కూడా అంతే.
విస్కోస్ అంటారు కదా, ఇది కొంచెం సేఫ్ అంటారు కానీ చాలా తెగుతుంది.
ఓన్లీ ఫోన్‌లోనే కాంటాక్ట్ మాకు. ఫస్ట్‌లో మేమేంటంటే ఇన్‌స్టాగ్రామ్‌లో, అలాగే ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా కాదు.
లోటస్ రాయల్ లోటస్ వచ్చి తెగదు.
ఆహ్, టెలిగ్రామ్‌లో మాట్లాడుకునేవాళ్ళమనమాట. టెలిగ్రామ్‌లో గ్రూప్ క్రియేట్ చేసుకొని అలా మాట్లాడుకుని తర్వాత మేము ఓన్‌గా ఇలా మాట్లాడుకోవడం అయితే జరిగింది.
ఇది కొంచెం స్ట్రాంగ్ గా ఇది కూడా థ్రెడ్ బాగుంది, బాగుంది, షైనింగ్ గా బాగుంది.
ఇదంతా పెద్ద స్టోరీ చెప్పడానికి. ఈ వీడియో చాలా లెంత్ అయిపోతది.
అంటే వచ్చేదానికి మనకి ఇది కాస్ట్ ఎక్కువగా ఎక్కువ అంటే ఈ ప్యాకింగ్ ఛార్జెస్ ఎక్కువ, కొరియర్ ఛార్జెస్.
నేనిక్కడ ఏం చేస్తున్నాం ఏంటనంటే అక్క ఎక్స్‌ప్లెయిన్ చేస్తుందనమాట. పలానా పలానా చోట తీసుకుంటాను అనేసని. సరే, సరే అని నేను చెప్తున్నాను. ఇంకా మేమేంటంటే మెడికల్‌కి వెళ్ళాలి కాబట్టి నేనైతే రెడీ అయిపోయాను. అప్పటికే రెడీ అయిపోయి ఇంకా మెడికల్‌కయితే వెళ్ళడానికి రెడీగా ఉన్నామనమాట.
400కి ఇట్లా వేసుకోవచ్చు ఫ్రంట్.
మెడికల్‌కి వెళ్ళడానికి ఏంటంటే మెడికల్ సెంటర్‌కి మాకు వేరే దగ్గరికి వెళ్ళాలి.
అది వద్దంటే చేసుకో అంతే. మళ్ళీ మనం చెయ్యాలి ఏదో ఒకటి, మనం ప్రాక్టీసే.
మేము మళ్ళీ ట్రైన్ ఎక్కి, అక్కడి నుంచి బస్ ఎక్కి, మళ్ళీ అక్కడి నుంచి మారి, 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 మారి మేము మెడికల్
మనం చదివినట్టుగానే ఎగ్జామ్కి ఎట్లా
అవును.
సెంటర్‌కయితే వెళ్ళాలనమాట.
ప్రిపేర్ అవుతాము అట్లనే అంతా డిజైను, క్లాత్, థ్రెడ్స్ అదంతా ఎక్కడ స్టార్ట్ అవుతుంది అనేది అంతా మనకు.
మా కోసమయితే అతను చూసి, చూసి మళ్ళీ వేరే దగ్గరికైతే వెళ్ళిపోయారు మెడికల్‌కి. మెడికల్ చేయించడానికి వచ్చిన అతను. సరే అనేసని మేము చేయించుకుని వెళ్దామని అనేసని ఉన్నామనమాట. అక్కడ మెడికల్‌కి వెళ్ళిన తర్వాత మమ్మల్ని చాలా సేపు కూర్చోబెట్టేశారనమాట. ఒక చిన్న ఇష్యూ కోసము. ఇది నేను షార్ట్ వీడియోలో అయితే చెప్పాను. ఇంకా ఏంటంటే మాకు టెస్ట్ అంతా అయిపోయిన తర్వాత మెడికల్‌లో చెస్ట్ అలాగే ఎక్స్‌రే, అలాగే బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ ఇలాగ అన్ని టెస్టులు అయిపోయిన తర్వాత మళ్ళీ చిన్న ఇష్యూ కోసం అనేసి ఉంచారు. చెస్ట్‌లో కొంచెం ప్రాబ్లమ్ ఉంది అనేసని అన్నారనమాట. తర్వాత మళ్ళీ నాకు చాలా టెన్షనేసింది. ఒక 1 అవర్ అలా కూర్చోబెట్టేశారు. తర్వాత మళ్ళీ పెద్ద డాక్టర్ వచ్చి చూసిన తర్వాత, ఆహా! లేదు లేదు, 1 ఇయరే అవుతుందన్నారు కదా! 2 ఇయర్స్ అవుతుందంటున్నారు కదా! బాబు పాలు మానేసి ఏం కాదు జస్ట్ నార్మల్ అలా ఉంటదనేసని హమ్మయ్య! అనుకున్నాను నేనైతే. అంతసేపు కూర్చున్నా కూడా పర్లేదులే పోనీలే మంచిగా అయిపోయింది అని అనుకున్నాను. ఇంక మెడికల్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ బస్ ఎక్కేసి ఇలా వచ్చేసామనమాట. స్వాతి అక్క ఏం చేసిందంటే, మీరు మెడికల్‌కి వెళ్ళిన తర్వాత తొందరగా అవ్వకపోతే గనుక భోజనం చేయడానికి ఇబ్బంది అయిపోతదని మాకు మళ్ళీ దోసలైతే పెట్టించిందనమాట. బస్సులో కూర్చొని పనితల్లి నేను దోసలైతే తిన్నాము.
ఆ! అక్కడిక్కడ తిప్పితే ఉంటాడనమాట సైలెంట్‌గా.
తర్వాత ఇక్కడ ఇంటికొచ్చేసిన తర్వాత మా కోసం మంచి భోజనం అయితే రెడీ చేసింది.
చెప్పేది ఎల్లుండికి ఎల్లుండి పంపిస్తానులే.
భోంచేసేసిన తర్వాత రేవతి అయితే కాల్ చేసిందనమాట. రేవతితో అయితే మాట్లాడుతున్నాము ఫోను. తర్వాత రేవతితో మాట్లాడేసిన తర్వాత ఇక్కడ శరవణ స్టోర్‌కయితే వచ్చాము మేము స్వాతి అక్కతో పాటు. స్వాతి అక్క అది చూద్దాం, ఇది చూద్దాం, అది చూపిస్తా, ఇది చూపిస్తానంది. బీచ్‌కెళ్దాం అనుకున్నాం. అలాగే జూ పార్క్ వెళ్దాం అనుకున్నాము. కానీ మరి నాకు టైం లేదు. మళ్ళీ నాకు మెడికల్ ఇవన్నీ అయినాయి అంటే మళ్ళీ టికెట్ తీసేస్తారు వెంటనే. కొన్ని రోజులే ఉంటాను. మళ్ళీ ఇంక ఇంటి దగ్గర చాలా పనులున్నాయి. చిన్నోడి దగ్గర ఉండాలి అనేసి ఇలా చాలా ఆలోచించి ఇంక నేను ఒక్క రోజు మాత్రమే ఉన్నాననమాట స్వాతి అక్కల వాళ్ళ ఇంటి దగ్గర. మా పండుతల్లి కూడా ఉందామని అనుకున్నది. కానీ మళ్ళీ లేట్ అయితే మళ్ళీ ఎందుకు అనేసని ఇంకా వచ్చేసాం మేము. ఆ ముందు రోజు ఆ నెక్స్ట్ డే వెళ్దాం అనుకున్నాం కానీ ఆ రోజు సెలవనమాట. అందుకని ఇంకా జూ పార్క్‌కి అది అంతే ఎక్కడికి వెళ్ళకుండా శ్రావణ స్టోర్స్‌కయితే వెళ్ళాము.
ఉమ్.
ఈ స్టోర్ వచ్చేసి వామ్మో! ఒక పూట మొత్తం పట్టిందనమాట మాకు ఇదంతా తిరగడానికి, షాపింగ్ చేయడానికి ఇదంతాని. ఇంకెలాగో మెడికల్ అయిపోయింది కదా అనేసి నేను ఇక్కడికి రావడానికి కావాల్సిన కొన్ని డ్రెసెస్ అయితే ఇక్కడే తీసుకున్నాను. నైట్ డ్రెసెస్ కానీ అవి అన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాను. కానీ నేను ఇక్కడికి రావడానికి ఇక్కడికొచ్చే ముందైతే అసలు నాకు లగేజ్ ఎక్కువైపోయి తీసుకున్న డ్రెస్సులన్నీ తీసేసాననమాట అక్కడ. కానీ ఈ స్టోర్ అయితే చాలా బావుంది. అంటే ఒక్కో స్టోర్‌కి ఒక ఫ్లోర్‌కి ఒక్కొక్క వెరైటీ అనమాట. కిడ్స్ వేర్ ఒకటి, మెన్స్ వేర్ ఒకటి, వుమెన్స్ వేర్ ఒకటి, అలాగా మళ్ళీ కిచెన్‌కి సంబంధించిన ఐటెమ్స్ అన్నీ ఒకటి. మొత్తం అలా ఆల్ ఇన్ వన్ అనమాట. ఒక స్టోర్ లాగా చాలా పెద్దది. ఇదైతే చెన్నైలో వచ్చేసి. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి మేము ఇంకో స్టోర్‌కైతే వెళ్ళాము. స్వాతి అక్క ఇలా తిప్పిందనమాట మమ్మల్ని గిరగిర. పాపం స్వాతి అక్క పనులన్నీ మానేసుకొని మా కోసం తిరిగింది ఆ 2 డేస్ కూడాని. అయితే మేమిక్కడ అనుకుంటున్నామనమాట. ఒకవేళ చిన్నోడే గనుక నీ కూడా వచ్చుంటే గనక ఇవన్నీ కావాలి, ఇవన్నీ కొనేయి అనేసని నీ కూడా పడదుడేమో.
తీద్దాం. ఇక ఇవన్నీ వేసుకొని తిరిగేవాడు ఇంకా చిన్నాడు ఉండుంటే.
ఇవన్నీ చూసి బొమ్మలన్నీ చూసి ఆ స్వాతి అక్క చెప్తుందనమాట.
అన్నీ ఇక్కడే.
అదే మీ పండుతల్లి మేము అదే మాట్లాడుకోం. నిజంగానే ఇవన్నీ చూస్తే ఇది కావాలి, అది కావాలని ఇక్కడి నుంచి అక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి పరిగెడుతూ ఉండేవాడేమో అనేసని అనుకున్నాం మేము.
బండ్లు.
ఇంకా చెన్నైకి మాకు ఏంటంటే కొంచెం డిఫరెంట్ ఉందనమాట.
ఉమ్.
ఆ ప్రైజెస్‌లో అంటే రేట్లు కొంచెం డిఫరెంట్ ఉంది మాకు నరసాపురానికి అలాగే చెన్నైకి. క్వాలిటీ విషయానికొస్తే క్వాలిటీ అయితే బావుంది. మంచిగానే ఉంది. మనకి ఏ సైజ్ కావాలన్నా ఆ సైజ్ మంచిగా దొరుకుతున్నాయన్నమాట ఇక్కడైతే. అలా షాపింగ్ మాల్ అంతా కాళ్ళు లాగేలాగా, కాళ్ళు నొప్పులు పుట్టేలాగా తిరిగేసాము. ఇంకా కిచెన్ ఐటెమ్స్ కూడా చాలా బాగున్నాయన్నమాట. కానీ నేను ఇంక ఇండియాలో ఉండను కదా! కిచెన్ ఐటెమ్స్ తీసుకొని ఏం చేసుకోను అనేసి కిచెన్ ఐటెమ్స్ ఏం తీసుకోలేదు. అసలు ఏం ముట్టుకోలేదు. అమ్మ వద్దమ్మా, వద్దమ్మా అంటుంది మా పండు తల్లి అయితే. సరేలే అనేసి జస్ట్ అలా వీడియో తీసుకొని వచ్చేద్దాం అలా ఎళ్లి ఇలా అనేసి ఇంక అన్ని వీడియో తీసుకున్నామనమాట సరదాగా. ఏదైనా మనం చూసామంటే చాలా మనకి కళ్ళకి వెంటనే నచ్చేస్తాయి. అవి తీసుకోవాలి అని అనిపిస్తది.
రోడ్లే.
కానీ నేను ఉండను కదా! ఎందుకు వెళ్ళి వేస్ట్ అయిపోతే. అసలు ఉన్న సామాన్ని ఎక్కడ పెట్టాలో తెలియక అన్నీ తీసి మూటలు కట్టి, మూటలు కట్టి ఎంత టైం పట్టిందంటే నాకు మాక్సిమం ఒక 15 డేస్ అలా పట్టిందనమాట. నా కిచెన్‌లోవి, నా ఇంట్లో సామాను అవన్నీ సదరడానికి. ఎందుకంటే నేను వచ్చేసిన తర్వాత మళ్ళీ ఎవరికైనా అద్దెకి ఇయ్యడానికి ఉంటది కదా అనేసి మొత్తం అన్నీ మా ఇంట్లో సామానంతా కూడా ప్యాక్ చేసేసాననమాట. మా ఇంట్లో ఉన్నవన్నీ కూడా. ఎందుకంటే మళ్ళీ నేను లేనప్పుడు అద్దెకివ్వాలి అనంటే గనక మళ్ళీ అవన్నీ తీసి చేసి చేయడం, వేరే వాళ్ళు చేయడం ఇబ్బంది అయిపోద్ది కదా అని నేనే దగ్గరుండి అన్ని వస్తువులు కూడా తీసేసి అన్నీ మంచిగా సదిరేసుకున్నాననమాట.
ఇంక ఇక్కడైతే అన్నీ చూస్తున్నాము. రేట్లయితే కొంచెం పర్వాలేదు అని అనిపిస్తుంది నాకైతే. ఇంక ఫైనల్‌గా అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ తిరిగి కాళ్ళు లాగినాయి, మాకు ఆకలేస్తుందనమాట. ఇంకేంటంటే ఫైనల్‌గా ఇంకా ఇక్కడ బిల్ చేసుకోవడానికైతే వచ్చేసామనమాట.
కొంటలు.
బిల్ ఏయించుకోవడానికి ఇక్కడ ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి, ఇంకో దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ఇలా పంపిస్తూ ఉన్నారు.
ఏయ్.
మా పండు తల్లి ఎప్పుడు ఇస్తారమ్మా అనేసని వాళ్ళ దగ్గర దీనంగా చూస్తుంది. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంక మొత్తానికి మేము కిందకైతే వచ్చేస్తున్నాము. షాపింగ్ అయిన తర్వాత చెన్నైలో బిర్యానీ కూడా తిన్నామనమాట. మంచి వెరైటీగా బావుంది. దాంట్లోకి బిర్యానీలోకి ఏంటంటే వంకాయ చట్నీ ఇచ్చారు వెరైటీగా. బావుంది టేస్ట్ అయితే సూపర్‌గా. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఆ దోసలు చేసింది స్వాతి అక్క. దోసల్లోకి ఇంకోటి ఇదేదో సాంబార్ అంట. పేరు గుర్తులేదు, మర్చిపోయాను. ఇంకా మేమైతే తినేసి రెడీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్‌నూన్ నుంచి ఏంటంటే బట్టల షాపింగ్‌కి వెళ్ళాము.
అది లాంగ్
వెళ్ళొచ్చిన తర్వాత ఇంక ఇది ఆఫ్టర్‌నూన్ నుంచి ఇంక మేము వెళ్ళిపోవడానికి బయలుదేరడానికి ఏంటంటే చపాతీలు చేస్తుంది ఆ అక్క, స్వాతి అక్క.
ఇదైతే షార్ట్లోనే పెట్టాలి.
సరే నేను కాలుస్తాను అనేసని వెళ్ళాననమాట కిచెన్‌లోకి.
ఇది అనుకుంటారు, ఈ పాత్రలంతా ఈ కిచెన్ ఎక్కడో చూసినట్టుగా ఉంది అనుకుంటారు, తెలిసిన వాళ్ళు అనుకుంటా నేను. ఆ? ఇప్పుడు ఎవరు మన లైవ్లో వచ్చే వాళ్ళు ఎవరు లేరు కదా ఇక్కడ.
ఎవరు లేరు.
కాంటాక్ట్ నీకు పైన పడిందా నూనె?
ఆ, తెలుసు.
ఆమె ఇంకొక ఆమె లైవ్ చేస్తా ఉంది, ముందు ఆపేసింది కదా మధ్యలో. ఎప్పుడు నీకు పైన పడిందా నూనె?
ఆ, తెలుసు.
ఆమె ఇంకొక ఆమె లైవ్ చేస్తా ఉంది, ముందు ఆపేసింది కదా మధ్యలో. ఎప్పుడు
అప్పుడే అయిపోయింది.
ఆర్ట్స్, సైన్స్, ఇంజనీరింగ్ வச்சுக்கிறீங்களா?
అయింది.
ఫైనల్‌గా మేము తినేసి ఇంకా బయలుదేరిపోయాము స్టేషన్‌కి అయితే వెళ్ళడానికి. ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకున్నాం అనమాట ఆల్రెడీ. ఇంకా మాకు ట్రైన్‌కి టైం అయిపోతుంది అనేసి స్వాతి అక్క మమ్మల్ని డ్రాప్ చేయడానికైతే రైల్వే స్టేషన్‌కి అయితే వచ్చింది. ఇక్కడైతే ట్రాఫిక్ జామ్ మామూలుగా ఉండదు. కానీ ఇక్కడ ఒక మంచి ఏంటంటే నిజంగా చాలా బాగుందన్నమాట. ట్రాఫిక్ రూల్స్ చాలా బాగున్నాయి. అలాగే అందరూ హెల్మెట్స్ వేసుకున్నారు. హెల్మెట్ లేనిదే ఎవరు ఎలవ్ లేదంట ఇక్కడ. అలాగే ఒక 14 ఇయర్స్ నుంచి ఒక 20 ఇయర్స్ లోపు వాళ్ళు ఎవ్వరు అసలు ఎవ్వరు కూడా రోడ్ల మీద ఎవ్వరు లేరు. ఆ రూల్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా మాకు ఆంధ్రాలో ఏంటంటే అసలు 10 ఇయర్స్ నుంచే స్కూటీ మొదలు పెడుతున్నారు పిల్లలైతే. అక్కడైతే పిల్లలు ఒకవేళ బండి వేసుకొని వస్తే కనుక ఫైన్ అంట. అలాగే పేరెంట్స్ని కూడా పోలీస్ స్టేషన్లో పెడతారంట. స్వాతి అక్క చెప్పింది నాకైతే. ఆ రూల్ చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా ఫైనల్ మేము స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేసామన్నమాట. ఎందుకంటే ముందు వచ్చేసాము. లేట్గా వెళ్ళి పరిగెట్టుకుంటూ వెళ్ళే కన్నా కొంచెం తొందరగా వెళ్ళిపోయి వెయిట్ చేస్తే చాలా మంచిది అనిపించింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక అతను ఉన్నాడు కదా, ఇతనైతే డ్రింక్ చేసేసి ఉన్నాడు. అలాగే చిన్నపిల్లని తీసుకుని ఉన్నాడు. ఇతను చూస్తే మాకు చాలా భయం వేసింది, అసలు ఎలా తీసుకెళ్తాడో ఏంటో అనేసి, ఎలా వెళ్ళారో కూడా తెలియదు వాళ్ళైతే. ఇంకా స్వాతి అక్క చేసిన బంగాళదుంప కర్రీ అయితే వేసుకొని అలాగే చపాతీ వేసుకొని తినేసాము. సో ఫైనల్గా మార్నింగ్ అయితే రీచ్ అయిపోయామన్నమాట. మేము అక్కడ తీసుకున్న లగేజ్ అంతా తీసుకొని ఇంకా భీమవరం అయితే వచ్చేసాము. భీమవరం వచ్చిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసి నేను ఇంటికి వెళ్ళిపోవడానికి మళ్ళీ రెడీ అవుతున్నాను. ఇది మన ఇవాల్టి వీడియో. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Bye bye. మా అక్క ఏదో మాట్లాడుతుంది నాతోటి. Thanks for watching. Bye bye.